నేడు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఒంగోలు యాభై డివిజన్ వెంకటేశ్వర కాలనీలో ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి, మేయర్ గంగాడ సుజాత, ఉడా చైర్మన్ సింగరాజు మీనాకుమారి పాల్గొని ఇళ్ల పట్టాలతో పాటు చీరలు పంపిణీ చేశారు.
బాలినేని వాసన్న అడ్డా అన్న చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేయబోతున్నాము. అక్కడే ఆ పక్కనే మనందరికీ సంబంధించి నాలుగు కోట్ల రూపాయలతో వాసన్న గారు ఎంతో శ్రమపడి చాలా లాబింగ్ చేసి లాబింగ్ చేసి కమిటీ వాళ్ళతో మాట్లాడి అనేక విధాలుగా దాన్ని ఏదో విధంగా కట్టించే ఏర్పాటు చేస్తున్నారు. నాలుగు కోట్ల రూపాయలతో సబ్ స్టేషన్ రేపు ప్రారంభోత్సవం కాబోతుంది. అది మనందరికీ నాణ్యమైన కరెంట్ ఇవ్వడం కోసం వాసన్న గారు అక్కడే కోటి అరవై లక్షల రూపాయలు ప్రారంభిస్తారు. అదేవిధంగా నేతా అదేవిధంగా నేతాజీ కాలనీలో ఆల్రెడీ గతంలో ఆ లైన్లు తీపించమని మీ అందరూ మన్నల్ని మీ
ఏమనుకుంటున్నారు? వాసన అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అర్థమవుతుందా? వాసన అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. కనుకనే ఈ జిల్లా మొత్తం కూడా ఆయనకి ఫిదా అవుతుంది. ఈ జిల్లా నాయకులు మొత్తం కూడా, ఈ జిల్లా మొత్తం నాయకులే కాదు, కార్యకర్తలు కాదు, ఇక్కడికి వచ్చి ప్రతి విషయంలోనూ కూడా మరి ఆయన సలహాలు సంప్రదింపులు చేస్తున్నారంటే ఆయన ఒక వ్యక్తి కాదు. ఎందుకంటే పాతిక వేల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం అంటే మామూలు విషయమా? ఎప్పుడైనా మనం కనివిని ఎరుగుదమా? ఎవరైనా చేశారా? ఏ గవర్నమెంట్ అయినా ఇచ్చిందా? వాసన మాత్రమే ఇవ్వగలరు. చరిత్ర సృష్టించాలంటే అది వాసనకే సాధ్యం. చెప్పండి, చరిత్ర సృష్టించాలంటే వాసనకే సాధ్యం. చెప్పాలి, వాసనకే సాధ్యం. ఎందుకంటే అక్కడ పైన జగనన్న చెప్తున్నాడు, కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ కూడా చూడమంటున్నారు. పార్టీ కూడా చూడని నాయకులు ఎవరున్నారమ్మా మనకి ఇక్కడ? ఒక్క వాసన మాత్రమే ఉన్నారు. మరి గత గవర్నమెంట్ ఏం చేసిందమ్మా? ఏదన్నా చేయాలంటే మా జన్మభూమి కమిటీలు వాళ్ళ రికమెండేషన్స్ వాళ్ళకి డబ్బులు ముట్ట చెప్తే తప్ప ఏ ఒక్క రికమెండేషన్ జరిగిందా, ఏ ఒక్కరికన్నా ఇచ్చిందా? మనం నిజాన్ని మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇది సందర్భం కాబట్టి. కానీ ఇక్కడ ఏ కమిటీ లేదు, ఏ మధ్యవర్తులు లేరు, ఎవరి రికమెండేషను లేదు. నేరుగా జగనన్న ఎవరికి వేస్తున్నారమ్మా పథకాలు? ఎవరి అకౌంట్కి వేస్తున్నారు? మీ కార్పొరేటర్ ఏమన్నా చెప్పారా? అట్లీస్ట్ చివరికి వాసన ఎవరికైనా రికమెండ్ చేశారా? నేను చేశానా? ఇక్కడున్న నాయకులు ఎవరన్నా చేశారా? మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా మరి మీ ఇంటికే వస్తున్నారు. ఎవరు వస్తున్నారమ్మా? ఎవరు వస్తున్నారు? వాలంటీర్లు వస్తున్నారు. వాళ్ళు బాగా పనిచేస్తున్నారా? బాగా పనిచేస్తున్నారా? మనకు వాలంటీర్ వ్యవస్థ కావాలా వద్దా? మనకు వాలంటీర్ వ్యవస్థ కావాలా వద్దా? మరి తర్వాత నిన్న నేను ఒక వీడియో చూసా, అది చిత్తూరు జిల్లా, అక్కడ ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అంట.
వాలంటీర్లు మీరు కాసుకోండి, మేము కనుక వచ్చామంటే చూసి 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 సందులు గొంతులు వెతికెళ్ళ మిమ్మల్ని తరిమి తరిమి కొడతామంటున్నారు. మరి మీరే వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఈ రోజున వాలంటీర్ వ్యవస్థ ఉందా కాబట్టే మీ అందరికీ కూడా ఎవరి రికమెండేషన్ లేకుండా మీకు పథకాలు వస్తున్నాయి. మరి ఇలాగా అవాకులు చవాకులు పేలుతూ మిమ్మల్ని అందరినీ మభ్య పెడుతున్నారు. ఏంటంటే నేను నిన్న ఒక క్యాప్షన్ చూశాను, ప్రతి ఇంటికి మనకి నేను ఒక నిన్న ఒక క్యాప్షన్ చూశానమ్మా, బాబు షూరిటీ. ఏం చెప్తున్నాము వాళ్ళు? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంట. మరి ఏం షూరిటీ ఏం గ్యారంటీ నాకైతే తెలియదు, కానీ మరి గత పద్నాలుగో సంవత్సరం రెండు వేల పద్నాలుగులో ఇదే మాట చెప్పుకొని వచ్చాడు అధికారంలోనికి. మరి మనకేం షూరిటీ ఇచ్చారు, ఏం గ్యారంటీ ఇచ్చారు? ఒక్క పథకమైనా ఎవరికైనా ఇచ్చారమ్మా? మీలో ఎవరికైనా ఒక్క పథకమైనా వచ్చిందా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు? మీకు రాలేదంటే రాలేదని మీరు చెప్పాలి, నాకు వెనక వాళ్ళు కూడా చెప్పాలి. వచ్చినాయా రాలేదా? వచ్చింది కదా. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు మీకు పథకాలు ఇచ్చాడు కదా, ఇచ్చాడా లేదా? ఇచ్చాడా లేదా? ఏమ్మా ఇచ్చాడా? మరి మళ్ళీ చెప్తున్నారు మేము మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ పథకాలతో పాటు మరిన్ని పథకాలు ఇస్తామని మీకు చెప్పడం జరుగుతుంది. ఏమ్మా మీరు నమ్ముతున్నారా? మీకు పథకాలు వస్తాయి, చంద్రబాబు నాయుడు వస్తే పథకాలు వస్తాయి మీరు నమ్ముతున్నారా? ఇట్లా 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 చెప్పాలి. మరి ఈ రకంగా మీకు ఏ రకంగానే చేయకుండా మరి మనకేం షూరిటీ ఏమి గ్యారంటీ అనేది మీరు అందరిని మీరే నిర్ణయించుకోవాలి. ప్రతి ఇంటికి కూడా కన్ను కొడుతుంది. మీరందరూ కూడా సంతోషంగా ఉండ వాళ్ళకి ఇష్టంలా. మనం సంతోషంగా ఉండాలి అంటే మనకి ఏ నాయకత్వం కావాలి? మనకి ఏ నాయకత్వం కావాలి? ఏ నాయకత్వం కావాలి? ఇక్కడ వాసన కావాలి. స్టేట్లో ఎవరు ఉండాలి? జగనన్న ఉండాలి. అక్కడ జగనన్న ఉంటే మీకు అందరికీ నేరుగా అకౌంట్కే డబ్బులు పెట్టడం జరుగుతుంది. కానీ ఇక్కడ వాసన ఉంటే కులమతానికి అతీతంగా ఆయన పనిచేయడం జరుగుతుంది. ఈ రోజున మన వాసన వ్యక్తిత్వం గురించి మనం చూసుకున్నట్లయితే ఎవరు వెళ్ళినా ఏమ్మా నీకేం కావాలి, మరొక నెల ఎలక్షన్స్ రాబోతున్నాయి, మీకు ఇలా పట్టాలు ఇవ్వడానికి మీ పట్టాల కోసం నాలుగు సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తున్నారు. అయితే మనకు తెలుసు, వాసన నాలుగేళ్ల క్రితమే ఎర్రజర్ల దగ్గర ఏడు వందల ఎకరాల స్థలాన్ని సేకరించడం జరిగింది. అది గవర్నమెంట్ స్థలం. కానీ ఆ స్థలాన్ని మీకు పట్టాల రూపంలో ఇవ్వకుండా చేసింది ఎవరు? టీడీపీ వాళ్ళు కాదా నేను అడుగుతున్నాను. అయినప్పటికీ కూడా వాసన ఒకటే చెప్పారు, నేను నా ప్రజానీకానికి పట్టాలు ఇస్తాను మాట ఇచ్చా, నేను కనుక పట్టాలు ఇవ్వలేకపోతే నేను పోటీ చేయనని చెప్పిన ఆయన రాజకీయ జీవితాన్ని కూడా పణంగా పెట్టిన ఏకైక నాయకుడు మన వాసన్న.
మరి అలాంటి వాసన్న తర్వాత మరి జగనన్న దగ్గరికి వెళ్ళడం, తర్వాత జగనన్న గారు రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి రైతుల దగ్గర కొన్ని ఇచ్చారమ్మా మీకు ఈ పట్టాలు. రైతుల దగ్గర కొని ఇచ్చారు మీకు ఈ పట్టాలు. మరి రైతుల దగ్గర కొన్న పట్టా కొని దాన్ని ఒక లేఅవుట్ గా వేశారు. ఎన్ అగ్రహారంలోను ఎర్రజర్ల దగ్గర కూడా ఒక వెంగముక్కల పాలెంలోను లేఅవుట్లు వేశారు. ఒక లేఅవుట్లో పదమూడు వేల మందికి ఇల్లు ఇస్తున్నారు, మరొక లేఅవుట్లో పన్నెండు వేల మందికి ఇల్లు ఇళ్ళ పట్టాలు ఇస్తున్నారు. మరి ఇన్ని రకాలుగా ఇళ్ల పట్టాలు ఇస్తుంటే మీకు ఒక్క పట్టాలే కాదు, ఎంఆర్ఓ సంతకమే కాదు, మీ పేరు మీద రిజిస్ట్రేషన్ కూడా జరిగింది. జరిగిందా లేదా? జరిగిందా లేదా? మీరందరూ టీడీపీ వాళ్ళు చెప్తున్నారు అవి ఫేక్ పట్టాలు అని. అమ్మా, ఒక సీఎం గారే వచ్చి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీస్ వచ్చి, ఐఏఎస్ అధికారులు వచ్చి మీకు అందరికీ పట్టాలు ఇవ్వడానికి అన్ని రకాలుగా మీకు సంసిద్ధం చేస్తుంటే అవి ఫేక్ పట్టాలు అన్నారంటే మన వాళ్ళకి బుద్ధి చెప్పాలా వద్దా? వాళ్ళకి బుద్ధి చెప్పాలా వద్దా? ఖచ్చితంగా మీరు బుద్ధి చెప్పాలి. ఎందుకంటే కనీవిని ఎరిగిన రీతిలో పేద ప్రజలందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇస్తా ఉంటే చూసి వారలేక కోర్టులకు వెళ్తున్నారు వాళ్ళు. చూసి వారలేక కోర్టులకు వెళ్తున్నారు. ఏ రకంగానైనా సరే దాన్ని ఆపాలని చూస్తున్నారు. ఎందుకంటే చరిత్ర సృష్టిస్తారు మన వాసన్న. ఇంత పాతిక వేల మందికి పట్టాలు ఇచ్చినట్టు కనుక మరి తెలిసినట్లయితే మరి పేద ప్రజలందరూ కూడా ఆయన గుండెల్లో పెట్టుకుంటారు. కాబట్టి దాన్ని తట్టుకోలేక ఈ రోజున కోర్టులు కూడా వెళ్ళడం జరుగుతుంది. మనం దీని అంతటినీ కూడా ఆపలేకపోతే, ఈ మహిళలందరూ కూడా బుద్ధి చెప్పలేకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన ఈ ఒంగోలు నగరం వెనక్కి పోతుందమ్మ, ఒక పది సంవత్సరాలు వెనక్కి పోతుంది. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇందాక మన అంబటి ప్రసాద్ గారు చెప్ప
మీకోసం ఈ పట్టాలు తేవాలని ఎంతో పోరాటం చేసి తీసుకొచ్చారు. అట్లే జగనన్న పథకాలన్నీ మీ అకౌంట్లో పడి మీకు ఇబ్బంది లేకుండా మీరు మగవాళ్ళ మీద డిపెండ్ కాకుండా చేస్తున్నాడు జగనన్న. అట్లాంటి జగనన్న అక్కడ రావాలి, మళ్ళీ సీఎం కావాలి. ఇక్కడ వాసన్నని మీరందరూ ఫ్యాన్ గుర్తు కోటేసి తప్పకుండా గెలిపించాలని కోరుకుంటున్నాను.
పట్టాలు ఇచ్చుకుంటున్నారని చెప్తున్నారు. చాలా మంది టీడీపీ వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా పట్టాలు వచ్చినాయి. మేము టీడీపీ వాళ్ళకి రాకూడదని అనుకుంటే ఆపేవాళ్ళము. అట్లా లేదు, అందరికీ అర్హులైన పేదలకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వడం అనేది వాసన ఇంటెన్షన్, జగన్ ఇంటెన్షన్. అయినప్పటికీ కూడా కొత్తలో అంటే మేము కూడా రాకముందు ఈ పట్టాల ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. అయితే భరోసా ఉండే వాళ్ళకి అందరికీ కూడా వాసన ఎలాగైనా సరే పట్టాలు ఇస్తానని చెప్పి మాట ఇస్తున్నారు కాబట్టి ఆ లిస్ట్ మీరు సెపరేట్ చేసి నాకు కానీ కమిషనర్ గారు కానీ ఇచ్చినట్లయితే.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడు.